ఒకవైపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఢిల్లీలో ధర్నా చేసేందుకు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి పూనుకోవడము, తన శాసనసభ్యులు, ఎం ఎమ్మెల్సీలు, ఎంపీలు అంతా ఢిల్లీలోనే ఉండాలని కోరడము, వివిధ జాతీయ పక్షాల యొక్క మద్దతు పొందాలని ప్రయత్నించడము, ఇదంతా చూస్తుంటే కనుక ఇక్కడ ఇల్లు చక్కబెట్టుకోకుండా పొరుగు ప్రయత్నాలు చేయడం ఏంటి అనేటటువంటి వాదన రాజకీయంగా విమర్శలు విలవస్తున్నాయి. ముఖ్యంగా తొలి దశలో జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవినీతి, అరాచకాలు, ఈ రకమైనటువంటి ఆరోపణలతో శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ వాటిని చర్చించడానికి, ప్రజల దృష్టిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది పెద్ద ఎత్తున. ఈ నేపథ్యంలో అసెంబ్లీకి హాజరయ్యి తమ పార్టీ గతంలో తీసుకున్న, తమ ప్రభుత్వం చేసినటువంటి వాటికి వివరణ ఇవ్వడము, లేదంటే అసెంబ్లీ ప్రత్యక్ష ప్రసారంలో తన వంతు పాత్రను పోషించడము, అంతేకాకుండా ప్రభుత్వం ఏకపక్షంగా దాడి చేయకుండా నిరోధించుకోవడం, ప్రజలకి వాస్తవాలు ఏంటని చెప్పడము, ఇటువంటి బాధ్యతల్ని ప్రతిపక్షంగా నిర్వహించాల్సి ఉంది. అంతేకాకుండా ఇటీవల కొన్ని సంఘటనలు జరిగాయి. దాని మీద ఇమ్మీడియట్గా రాష్ట్రపతి పాలన, అంటే నెలన్నర లోపులో ఉండేటటువంటి ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలి అనేటటువంటి డిమాండ్ అసమంజసం. అంతేకాకుండా అటు అక్కడ కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఉంది, ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఉంది. అంతేకాకుండా చేస్తున్నటువంటి ఇటీవల జరిగిన దాడుల్లో చనిపోయినటువంటి వాళ్ళు వ్యక్తిగత కక్షలతో చనిపోయారు అనేటటువంటి విమర్శ ఉంది. ఒకే వర్గానికి అంటే పార్టీకి చెందిన వాళ్లే కొట్టుకుని చచ్చిపోయారు అనేటటువంటి విమర్శ ఉంది. దీన్ని ఈ నేపథ్యంలో దీన్ని పెద్ద జాతీయ అంశంగా మలచాలనేటటువంటి jagan ప్రయత్నం ఫలించేటటువంటి అవకాశాలు లేవని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అసెంబ్లీని అసెంబ్లీకి హాజరు కాకుండా ఎగవేయడానికి దీనిని ఢిల్లీలో ధర్నాని ఒక సాకుగా చేసుకుంటున్నారు ప్రతిపక్ష నాయకుడు అనే వాదనకి వాదనకి హేతుబద్ధత లభిస్తుంది. ఢిల్లీలో వివిధ పక్షాలు, వివిధ పార్టీల నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నానికి పెద్దగా మద్దతు లభించలేదు. అటు యూపీఏ కూటమి కానీ, ఇటు ఎన్డీఏ కూటమి కానీ ఆయా పార్టీల నుంచి మద్దతు కూడగట్టలేకపోయారు. కేవలం ఒక షోగా మాత్రమే ఇది మిగిలిపోయేటటువంటి, పొలిటికల్ షోగా మిగిలిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో చక్కబెట్టుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఒకవేళ ఢిల్లీలోనే ధర్నా చేయాల్సి వస్తే కనుక అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఢిల్లీకి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలతో పోలిస్తే కనుక లోక్సభ, పార్లమెంట్ సమావేశాలు సుదీర్ఘకాలం కొనసాగేటటువంటి అవకాశం ఉంది. కనుక కేవలం ఈ అసెంబ్లీ సమావేశాలను ఎగవేసి, కొద్ది కాలమే జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాలను ఎగవేసి ఢిల్లీలో కూర్చోవడం అనేది ప్రతిపక్ష నేతగా ఎంతమేరకు సమంజసమనే ప్రశ్న రాజకీయ వర్గాల నుంచి ఎదురవుతుంది.